ఐపీఎల్ 18వ సీజన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మార్చి 22న ప్రారంభమయ్యే ఈ ఎడిషన్ ఓపెనింగ్ మ్యాచ్ లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్లు తలపడనున్నాయి. దానికి ముందు ఈ మిలియన్ డాలర్ టోర్నమెంట్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన 5 మంది బౌలర్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన రికార్డు యుజ్వేంద్ర చాహల్ పేరిట ఉంది. చాహల్ ఇప్పటి వరకు 160 మ్యాచ్ల్లో 205 వికెట్లు పడగొట్టాడు. దీంతో ఐపీఎల్లో 200 వికెట్లు తీసిన ఏకైక బౌలర్ గా నిలిచాడు. అలాగే చాహల్ ఈ ఎడిషన్ లో పంజాబ్ కింగ్స్ తరపున ఆడనున్నాడు. గతంలో రాజస్థాన్, బెంగళూరు, ముంబైలకు ప్రాతినిధ్యం వహించాడు. ఇక మరొక బౌలర్ పీయూష్ చావ్లా ఐపీఎల్లో చెన్నై, కోల్కతా, పంజాబ్, ముంబై జట్లకు ప్రాతినిధ్యం వహించాడు. చావ్లా 192 మ్యాచ్ల్లో 192 వికెట్లు పడగొట్టాడు. ఈ టోర్నమెంట్ లో అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ జాబితాలో చావ్లా రెండో స్థానంలో ఉన్నాడు. ఇక మూడో ఆటగాడు డ్వేన్ బ్రావో. వెస్టిండీస్ మాజీ ఆల్రౌండర్ డ్వేన్ బ్రావో కూడా ఐపీఎల్ నుంచి రిటైర్ అయ్యాడు. అయితే అత్యధిక వికెట్లు తీసిన బౌలర్ల జాబితాలో డ్వేన్ ఇప్పటికీ మూడో స్థానంలో ఉన్నాడు. డ్వేన్ 161 మ్యాచ్ల్లో 183 వికెట్లు పడగొట్టాడు. ఇక నాలుగో ఆటగాడు భువనేశ్వర్ కుమార్. ఇప్పటి వరకు ఐపీఎల్లో మొత్తం 176 మ్యాచ్ల్లో ఆడాడు భువనేశ్వర్ కుమార్. ఐపీఎల్లో వివిధ జట్లుగా ఆడుతున్న భువనేశ్వర్ 181 వికెట్లు పడగొట్టాడు. ఈ సంవత్సరం భువి బెంగళూరు తరపున ఆడతాడు. ఇక ఐదవ ఆటగాడు Sunil Narine. Kolkata star allrounder Sunil Narine ఇప్పటి వరకు ఐపీఎల్లో 177 మ్యాచ్లు ఆడాడు. ఇందులో సునీల్ 150 మంది బ్యాట్స్మెన్లను అవుట్ చేసి అత్యధిక వికెట్లు తీసిన ఐదవ బౌలర్గా నిలిచాడు. మిలియన్ డాలర్ల టోర్నమెంట్ ఐపీఎల్ చరిత్రలో అత్యధిక వికెట్లు తీసిన 5 మంది బౌలర్లలో ముగ్గురు ఇండియన్ బౌలర్స్ ఉండటం విశేషం. ఐపీఎల్ 18వ సీజన్ కి కౌంట్ డౌన్ ప్రారంభమైంది. మార్చి 22న ప్రారంభమయ్యే ఈ ఎడిషన్ ఓపెనింగ్ మ్యాచ్ లో డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ తో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు తలపడనున్నాయి.